హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Karthika Deepam రెండు సీరియల్ నేటి ఎపిసోడ్లో జ్యోత్స్న, దశరథ్ మధ్య ఘర్షణ, కార్తీక్పై Shiva Narayana అనుమానం, కాశీ కొత్త ఇల్లు చూసుకోవాలనే నిర్ణయం ప్రధానాంశాలు. కుటుంబ సంబంధాలు, మానసిక సంఘర్షణలు ఈ ఎపిసోడ్లో కీలకంగా మారాయి. Karthika Deepam రెండు సీరియల్ అక్టోబర్ ఇరవై రెండు ఎపిసోడ్లో జ్యోత్స్నను లోపలే ఉండమని, సుమిత్ర వెళ్లిపోవడానికి కారణం తనే అని దశరథ్ అంటాడు. దాంతో దశరథ్ కాళ్లు పట్టుకున్న జ్యోత్స్న మమ్మీ వెళ్లిపోవడానికి కారణం మీరే అని నిందిస్తుంది. జ్యోత్స్నను Shiva Narayana తిడతాడు. బావపైన అనుమానం రావట్లేదా అని జ్యోత్స్న అంటుంది. Karthika Deepam రెండు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో సుమిత్ర క్షేమంగా ఉందని ఎలా చెప్పావ్ అని కార్తీక్ను అడుగుతాడు దశరథ్. దాంతో దశరథ్ శివనారాయణను కూర్చోబెట్టి సుమిత్ర మానసిక స్థితి గురించి వివరిస్తాడు. తప్పు చేయడం, పశ్చాత్తాపపడటం, ఇంతలోనే నువ్వు మాట అనడంతో వెళ్లిపోయింది. దాని నుంచి తేరుకోవడానికి సమయం తీసుకుంటుంది అని కార్తీక్ అంటాడు. దాంతో ఎమోషనల్ అయిన పారు పక్కకు వెళ్లిపోతుంది. జ్యో వచ్చి అడుగుతుంది. దశరథ్ను చూస్తుంటే దాసు గుర్తొస్తున్నాడే. దాసు కన్నకొడుకు అయితే దశరథ్ పెంచిన కొడుకు. ఈ పారిజాతాన్ని దేవుడు కూడా మార్చలేడు. కాని నాలో కూడా కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి. అందుకే ఈ బాధ. నువ్వేదో వెళ్ళావ్ అని పారిజాతం అంటుంది. దీప ఇంట్లో మమ్మీ ఉందేమో అని వెళ్ళా. కానీ కనిపించలేదు. ఎక్కడో లింక్ మిస్ అవుతున్నాం. బావ కొత్త గేమ్ స్టార్ట్ చేశాడు. అందులోకి మనల్ని లాగాడు. నేను అనుకున్నది నిజమైతే మాత్రం నాకు ఓ అవకాశం దొరికినట్లే అని జ్యోత్స్న అంటుంది. ఏంటదని పారు అడిగేతే టైం వచ్చినప్పుడు చెబుతాను అని జ్యో అంటుంది. అయినా నాకు ఒకటి అనిపిస్తుందని శౌర్య అంటే ఏంటదని కాంచన అడుగుతుంది. అమ్మమ్మతోనే చెబుతాను అని వెళ్ళిపోతుంది శౌర్య. మరోవైపు శ్రీధర్, కావేరి సుమిత్ర గురించి మాట్లాడుకుంటారు. ఇంతలో కాశీ వచ్చి నేను వారం రోజుల్లో వేరే ఇల్లు చూసుకుని మారిపోదామని అనుకుంటున్నా అని చెబుతాడు. ఏమైందని శ్రీధర్ అంటాడు. అల్లుడికి, ఇల్లరికం అల్లుడికి తేడా ఉంటుంది కదా అని కాశీ అంటాడు. మరి ఇల్లు అమ్మాయి పేరు మీద రాసివ్వనా అని శ్రీధర్ అంటాడు. అలా వద్దని కాశీ అంటాడు. జీవితంలో బాగుపడలేని వారు ఎవరో తెలుసా ఈ మొహమాటస్తులు. జీవితంలో కావాల్సినవి నిర్మొహమాటంగా అడగలేరు. ఇచ్చినవి ధైర్యంగా తీసుకోలేరు. నా ఇల్లు రాసిస్తా అని నేను నీతో అన్నట్లు నాతో మా మావయ్య అంటే మీ ఇష్టం మావయ్య గారు అనేవాణ్ణి. నీకు లౌక్యంగా బతకడం చాతకావట్లేదు అని శ్రీధర్ అంటాడు. తర్వాత వేసుకుంటాను వెళ్ళు అంటాడు Shiva Narayana. వెళ్ళు వెళ్ళు అంటున్నారు. నేను ఇక్కడ ఉండకూడదా అని జ్యో అంటుంది. నువ్వు ఎవరిని ఉండనివ్వవుగా. నిన్ను చూస్తుంటే ఇంకా బాధగా ఉంది. నువ్వు లోపలికి వెళ్ళవుగా, మేమే వెళ్ళిపోతాం అని దశరథ్ వెళ్ళిపోతుంటాడు. ఆగు డాడీ, నీ కోపం చూస్తుంటే మమ్మీ వెళ్ళడానికి కారణం నేనే అన్నట్లుందని జ్యో అంటుంది. నువ్వే కారణం. సుమిత్ర వెళ్ళిపోయేటప్పుడు నువ్వు ఆపలేదు, మాతో చెప్పలేదు అని దశరథ్ అంటాడు. సారీ డాడీ, సారీ సారీ, నన్ను క్షమించు. నీ కాళ్లు పట్టుకుని సారీ చెబుతున్నాను.
క్షమించు డాడీ అని జ్యోత్స్న కాళ్లు పట్టుకుంటే దశరథ్ పట్టించుకోడు. నాకోటి అర్థం కావట్లేదు. మమ్మీని వెళ్లేటప్పుడు ఆపకపోవడం నా తప్పు అయితే అసలు మమ్మీ వెళ్లడానికి కారణం నువ్వేగా. మరి నీదెంతా తప్పు? నువ్వన్న మాటల వల్లేగా మమ్మీ వెళ్ళిపోయిందని జ్యో రివర్స్గా అంటుంది. మమ్మీ గాయం నయమయ్యేదాకా టైం ఇవ్వాలని బావ అన్నాడు. ఆ టైం వరకు మమ్మీ ఎక్కడ ఉంటుంది? అడిగారా మీరు? నిన్నటి నుంచి దీప ఈ ఇంటి మొహం చూడట్లేదు. అనుమానం రావట్లేదా మీకు? దీప, బావ మా మమ్మీ గురించి పట్టించుకోవట్లేదు. నా మీద నమ్మకం లేకపోవడానికి కారణం ఏంటి అని జ్యోత్స్న అంటుంది. ఎందుకంటే మీ మమ్మీని మీ నాన్న తిట్టడానికి కారణం నువ్వే నువ్వే అని దగ్గుతూ గుండె పట్టుకుంటాడు Shiva Narayana. మీరు ఆగండి అని పారు అంటుంది. జ్యోత్స్న నా భార్యను ఎలాగు బయటకు పంపించావ్? మా నాన్నకైనా ఏం కానివ్వకు. లోపలికి వెళ్ళు నువ్వు, బయటకు రాకు నువ్వు అని దశరథ్ అంటాడు. సరే పోతాను. బావ మళ్లీ వచ్చి మమ్మీ ఫలానా చోటున ఉందని చెప్పడు. మీకు ఏ అనుమానం రాదు. నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతుంది జ్యోత్స్న. దాని మాటలు పట్టించుకోకండి అని దశరథ్ అంటాడు. ఎందుకంటే నువ్వు దొరికిపోతావ్గా, నువ్వు దాగుడుమూతలు ఆడుతున్నావట కదా, అందుకే నీ గురించి ఎవరికి చెప్పలేదు అని శౌర్య అంటుంది. నేను ఎప్పుడో ఓడిపోయాను, గెలవలాని ఆశలేదని సుమిత్ర అంటుంది. నువ్వు దొరకలేదు కాబట్టి ఓడిపోలేదు, నేను నిన్ను గెలిపిస్తాను. ఈరోజు జ్యో వచ్చినట్లు ముద్దుల తాత కూడా వస్తాడా అని శౌర్య అడిగితే, నాకోసం ఎవరు రారు, నేను ఎవ్వరికి దొరకను అని సుమిత్ర అంటుంది. ఇంతలో కార్తీక్ వస్తాడు. ప్రేమ ఉన్నవాళ్ల చూపుల నుంచి మనసున్నవాళ్లు ఎప్పుడు తప్పించుకోలేరు అని కార్తీక్ అంటాడు. శౌర్యను తీసుకెళ్లిపోతాడు కార్తీక్. అక్కడితో నేటి Karthika Deepam రెండు serial episode ముగుస్తుంది. ఈ ఎపిసోడ్ కుటుంబ సంబంధాలు, అనుమానాలు, జీవితంలో మార్పుల చుట్టూ అల్లుకుంది. రాబోయే భాగాలలో Jyotsna ప్లాన్, సుమిత్ర గతి ఏమిటనేది ఆసక్తికరంగా మారింది. కాశీ నిర్ణయం ఎటు దారితీస్తుందో చూడాలి.